పి ఎమ్ ఎఫ్ ఈ లోన్తో రైస్ మిల్ ఏర్పాటు చేసుకుని సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు సంపాదిస్తూ మహిళలకు ఆదర్శంగా నిలుస్తూ ప్రతి ఒక్క మహిళ జీవితంలో ఆర్థిక స్వావలంబన సాధించేలా స్ఫూర్తిగా నిలుస్తూ ఉంది తొండమనాడుకు చెందిన అరుణ. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న అరుణ ఏ విధంగా ఆర్థిక స్వావలంబన సాధించిందో చూద్దాం. శ్రీకాళహస్తి మండలంలోని తొండమనాడు గ్రామం ఎగువ వీధిలోని రైతు కుటుంబానికి చెందిన అరుణ అనే గృహిణి తాను స్వశక్తితో ఎదగాలనే ఆలోచనతో తన గ్రామంలోని వెన్నెల మహిళా గ్రూప్లో సభ్యురాలుగా చేరి గ్రామ సమైక్య లీడర్గా, అనంతరం మండల సమైక్య లీడర్గా తన స్థానాన్ని అభివృద్ధి పరుచుకుంటూ దినదిన అభివృద్ధి చెంది కష్టే ఫలి అనే సామెతను నిరూపించే విధంగా నేడు పి ఎమ్ ఎఫ్ ఈ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయల రుణం పొంది తద్వారా రైస్ మిల్ ఏర్పాటు చేసుకుని ఈ రైస్ మిల్ ద్వారా చుట్టుపక్కల గ్రామాల నుంచి రైతు ధాన్యాలను ఆడిస్తూ సంవత్సరానికి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు సంపాదిస్తూ ఉంది. తన కుటుంబ జీవనాధారాన్ని తానే ఊతగా నిలుస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించే విధంగా జీవనం సాగిస్తూ నేడు ప్రతి ఒక్క మహిళకు ఆదర్శవంతంగా నిలుస్తోంది. పి ఎమ్ ఎఫ్ ఈ లబ్ధిదారులు అరుణ మాట్లాడుతూ తాను ఓ చిన్న పేద రైతు కుటుంబంలో జీవనం సాగిస్తూ తనకు మొదటి నుంచి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆలోచన ఉండేదని, కానీ దానికి సరైన దారి కనిపించకుండా తాను ఒక్క పూటకు తిండి లేకుండా అనేక కష్టాలు పడేదానని, అయితే తన గ్రామంలో తాను వెన్నెల గ్రూప్లో చేరిన తర్వాత గ్రామ సమైక్య లీడర్గా, అనంతరం మండల సమైక్య లీడర్గా ఎదిగే సమయంలో తమకు పి ఎమ్ ఎఫ్ ఈ లోన్ ద్వారా రైతులు లబ్ధి పొందవచ్చని సమాచారం తెలుసుకోవడంతో తన భర్తకు ఆ సమాచారం తెలియజేసి తన స్వశక్తితో బతకాలని తన భర్తకు తెలియజేయడంతో తన భర్త సమ్మతి తెలియజేయడంతో పి ఎమ్ ఎఫ్ ఈ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయలు ముప్పై ఐదు శాతం సబ్సిడీతో బ్యాంకు ద్వారా రుణం తీసుకొని తాను రైస్ మిల్ ప్రారంభించానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణ. మాది కాళహస్తి మండలం ఎగువీధి పంచాయతీ తొండమనాడు అరుంధతి వాడ మాది నివసిస్తూ ఉండేవాళ్ళం. మేము సంఘంలో జాయిన్ అయ్యి వెన్నెల డ్వాక్రా గ్రూప్లో ఉన్నాము. మా గ్రూప్ పేరు మా గ్రూప్లో మేము ఫస్ట్లో చాలా ఒక్క పూట తిని ఒక పూట తినకుండా హీనస్థితిలుగా ఉండేవాళ్ళం. అట్లాంటిది మేము సంఘంలో చేరినాక చిన్న చిన్న లోన్లు పెట్టుకొని అభివృద్ధి చెందుతూ ఉండేవాళ్ళం. దాని ద్వారా మేము లీడర్గా ఎన్నుకున్నారు. మా సంఘంలో సభ్యురాలుగా ఉండేదాన్ని లీడర్గా ఎన్నుకొని మేము గ్రామ సంఘం లీడర్గా ఎన్నుకున్నారు. అలాగా ఎన్నుకున్న లీడర్ గ్రామ సంఘానికి వెళ్తూ వస్తూ ఉండగా మండల సమైక్య లీడర్గా కానీ వెళ్తూ వస్తూ మండల సమైక్య లీడర్గా వెళ్ళేదాన్ని. అక్కడ వెళ్తూ ఉండగా నేను ఏమంటే ఇప్పుడు సార్ వాళ్ళు పిఎంఎఫ్ఎంలో పిఎంఎఫ్ఎం కింద లోన్లు, సబ్సిడీ లోన్లు వదులున్నారు, థర్టీ ఫైవ్ పర్సెంట్ మీరు ఎవరైనా పెట్టుకోగలుగుతారా అని అడిగారు. అది నేను వినేసి వచ్చి మా ఆయనతో డిస్కషన్ చేసుకొని మా ఆయన ద్వారా చెప్పాను, ఇలా చే రైస్ మిల్లులకి కానీ దేనికైనా కానీ పిఎంఎఫ్ఎం లోన్కి అర్హురాలుగా ఉండేవాళ్ళు లోన్ పెట్టుకోవాలనేసి కోరుకుంటున్నారని చెప్పారు సార్ వాళ్ళు. మనము ఇలా రైస్ మిల్ మన చుట్టుపక్కల ఎక్కడా లేదు కాబట్టి మనం పెట్టుకుందాం అనేసి మా ఆయనతో చెప్పాను. మనం పెట్టుకొని మనం ఇలా చేయగలుగుతామా చేయలేమా అని అనేసి రెండు రోజులు ఆలోచించి మా ఆయనతో ఇలాగే ఉంటే మనం ఎలా ఎదగలుగుతామని చెప్పారు. చెప్పాను. చెప్పేసి మా ఆయన్ని తీసుకెళ్ళి మా సార్ వాళ్ళతో మాట్లాడించారు. సిసిఏపిఎం సార్ వాళ్ళని మాట్లాడించి దాని ద్వారా బ్యాంకు ద్వారా మాట్లాడుకొని మేము లోన్ పెట్టుకున్నాం. లోన్ పెట్టుకొని ఐదు లక్షలకి శాంక్షన్ చేశారు. మా సంఘంలో చేరిన దానివల్ల సంఘంలో నుంచి శ్రీనిధికి యాభై వేలు ఇచ్చారు. ఇంట్లో నగలు పెట్టేసి మొత్తం ఏడు లక్షలు బ్యాంక్ లోన్ పెట్టుకొని మేము బ్యాంక్ లోన్ పెట్టుకొని మేము లో అది రైస్ మిల్ పెట్టుకోవడం జరిగింది.
అయితే మొదట్లో రైతులు తనపై పెద్దగా నమ్మకం లేకపోవడంతో రైతులు తన రైస్ మిల్కు వచ్చేవారు కాదని, తానే గ్రామ గ్రామాలకు తిరిగి తమ రైస్ మిల్లో రైతులు తమ ధాన్యాన్ని ఆడించుకొని నాణ్యత చూసిన తర్వాతే డబ్బులు ఇవ్వమని తెలియజేయడంతో నేడు తమ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలోని రైతులు తమ రైస్ మిల్కే ధాన్యాన్ని తోలుతూ ధాన్యాన్ని ఆడించుకుంటున్నారని చెప్పింది. తద్వారా తనకు అన్ని ఖర్చులు పోను సంవత్సరానికి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు ఆదాయం వస్తోందని, ఈ ఆదాయంతో తన కుమార్తె కేరళలోని ఓ ఇంటర్నేషనల్ కళాశాలలో చదువుతోందని, తన కుమారుడు Tirupati ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించుకుంటూ తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ఆర్థికంగా విద్యాపరంగా అభివృద్ధి అవుతున్నామని తెలియజేసింది. ప్రతి ఒక్క మహిళ తనను తాను నిరూపించుకునేందుకు ఒక సమయం వస్తుందని, ఆ సమయాన్ని ప్రతి ఒక్క మహిళ సద్వినియోగం చేసుకుని తన కాళ్ళపై తాను నిలబడి జీవితంలో రాణించాలని ఆమె ప్రతి ఒక్క మహిళని కోరుకుంటున్నానని భారతదేశంలోని మహిళలకు ఆమె మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
దాని ద్వారా ఇప్పుడు మాకు ఫస్ట్లో ఆదాయం అంతగా లేకుండా ఉండడం వల్ల చుట్టుపక్కల రైతులందరూ ఇలా ఫస్ట్లో పెట్టారు కదా, వీళ్ళు ఏం బాగుంటుందో బాగుండదో అని చెప్పడం ద్వారా మాకు సంకోచంతో రెండు నెలలు ఏమీ లాభాలు లేకుండా ఉండేవి. ఆ తర్వాత చుట్టుపక్కల రైతులు ఒకరిద్దరు వచ్చి దంపకం పోవటం వల్ల వాళ్ళందరూ దంపించిన తర్వాత వాళ్ళు నాణ్యతను చూసి చుట్టుపక్కల రైతులు ఎక్కువగా వచ్చేయడం వల్ల మాకు ఆదాయం చాలా ఎక్కువగా ఉండింది. నెల రోజుకి రెండు వేల రూపాయల చొప్పున నెలకి అరవై వేల రూపాయల ఆదాయం అనేది వచ్చేది. దాని ద్వారా మేము సంవత్సరానికి రెంటు బాడిగ అన్నీ పోవడం వల్ల నెలకి నా నలభై ఒక వెయ్యి రూపాయలు మిగిలేది. దాని ద్వారా దాన్ని అలా మెయింటైన్ చేసుకుంటూ సంవత్సరానికి మాకు నాలుగు లక్షల తొంభై వేల రూపాయల ఆదాయంలో ఉండేదాన్ని. ఇప్పుడు మేము ఎంతో సంతోషంగా ఉండాము. మా పిల్లల్ని చదివించుకుంటూ మేము కుటుంబాన్ని బాగా రన్ చేసుకుంటూ నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు ప్రతి ఒక్క మహిళని నేను ప్రోత్సహిస్తూ నేను ఇంకా రైస్ మిల్ పెట్టుకున్న దానివల్ల ఇంకా పిండి మిషను, మిరకాయల మిషను, ఆయిల్ మిషను అవన్నీ పెట్టుకొని ఇంకా పది మంది మహిళలకు ఉపాధి కలిగిస్తూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మహిళను ఇలాగే ప్రోత్సహిస్తూ ఇంకా వాళ్ళు వాళ్ళు టాలెంట్తో ఇంకా డెవలప్ అవ్వాలనేసి నేను అనుకుంటూ ప్రతి ఒక్క మహిళకు మహిళా దినోత్సవం, భారతదేశ మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.